జై దుర్గా జై భవాని. ఈ రోజు నా మాల్లో రెండవ రోజు. నేను చాలా సార్లు చెప్తాను, మాల్లో చాలా ప్రశాంతంగా ఉంటదని. ఇంకెవరికైనా సరే డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి మాలేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ రోజు మా భవాన్లందరం మా ఇంట్లో బిక్ష పెట్టుకున్నాం. మనం మాల్లో ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా మూడు పూట్ల స్నానం చేసి మనకు వండి పెట్టాలి. మా ఇంట్లో మా అమ్మగారు లేకపోయినా సరే నేను ఎన్నోసార్లు మాల వేసాను. మీకు నిజం చెప్తున్నా, ఈ రోజుకి ఎప్పుడు కూడా ఒక్క రోజు కూడా నాకు తిండికి లోటు లేదు. సివిల్లో ఉన్నప్పుడు బయట ఎక్కడైనా తినేస్తాం, కానీ మాల్లో అలా కుదరదు. నేను ఫుడ్ గురించి ఏ రోజు ఆలోచించను, ఎందుకంటే అమ్మే చూసుకుంటుందని ఒక భరోసా. మా భవాన్లందరం కూడా ఒక్కో రోజు ఒక్కో ఇంట్లో బిక్ష పెట్టుకుందామని ఫిక్స్ అయ్యాం. మనం ఎదిగితే మన చుట్టాలే మనల్ని చూడలేరంటారు, కానీ నాకు అలా కాదు. మా అత్త మా అక్క వాళ్ళు నాకు ఎప్పుడు సపోర్ట్ గానే ఉన్నారు. మాల్లో ఉన్నప్పుడు ఆహారం ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచి. ఈ మాల అనేది భక్తినే కాదండి, మన బంధాలను కూడా పెంచుతాయి. ఇంటికి పిలిచిన ప్రతి భవానికి కాలు కడిగి లోపలికి ఆహ్వానిస్తాం. భిక్షలో ఎలాంటి లోపాలున్నా క్షమించమని చెప్పి భిక్ష మొదలు పెడతాం. ఎంతమంది భవాన్లు ఒకేసారి ఇంట్లో తింటూ ఉంటే నిజంగా అమ్మవారి ఇంట్లో తిరుగుతున్నట్టు ఉంటది. మా భవాన్లు మేము అందరం తిన్నాక కొద్దిసేపు సరదాగా మాట్లాడుకున్నాం. భోజనం అయ్యాక ప్రతి భవానికి తాంబూలం ఇచ్చి నన్ను నా కుటుంబాన్ని ఆశీర్వదించండి అని చెప్పి కాలు మొక్కుతాం. మేము కాలు మొక్కుతుంది ఆ భవానికి మాత్రమే కాదండి, ఆ దుర్గమ్మకని భావిస్తాం. ఈ 11 రోజులు నియమనిష్టలతో ఉంటాం. మాకు ఒకటే నమ్మకం, ఆ బెజవాడ దుర్గమ్మ ఆశీస్సులుంటే అన్ని మనతో ఉంటాయని ఒకటే భరోసా.